Praise the Lord, hallelujah. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభములు తెలియపరుస్తున్నాను. ఈరోజు మనం ధ్యానం చేసిన వాక్యము సామెతల గ్రంథము 21వ అధ్యాయము 30 వచనం. యెహోవాకు విరోధమైన జ్ఞానమైనను వివేచన అయినను ఆలోచన అయినను నిలవదు. ప్రియ దేవుని సంఘమా, ఇక్కడ భక్తుడు చెప్తున్నటువంటి ఒక చక్కని ఆలోచన ఏంటంటే కనుక, యెహోవాకు విరోధమైన జ్ఞానము కావచ్చు, వివేచన కావచ్చు, ఆలోచన కావచ్చు, ఏదైనా నిలవదు. ఎందుకంటే నరుని యొక్క ఆలోచన నాడే నశించును, యెహోవా యొక్క ఆలోచన సదాకాలము కూడా నిలుచునని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. ప్రియ దేవుని సంగమా, మనము ఈ లోకంలో జ్ఞానులమని అనుకుంటాం, కానీ మన జ్ఞానము దేవుని జ్ఞానము వెర్రితనం. పౌలు కొరింథీయులకు రాసిన పత్రికలో చెప్తాడు, ఈ లోకంలో మరి జ్ఞానవంతుడు దేవుని వెర్రితనం ముందు వెర్రివాడని. అలాగే ఇంకా అక్కడ కొన్ని విషయాలు చెప్తూ వచ్చాడు. అంటే మనము లోకానుసారంగా, శరీరానుసారంగా, లేదా మనం బలవంతులము అని అనుకుంటాము, కానీ దేవుని యందు బలహీనుడు కంటే కూడా ఈ లోకంలో బలవంతుడు బలహీనుడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. దాన్ని బట్టి దేవుని చిత్తము కాని జ్ఞానము, దేవుని చిత్తము కాని బలము ఈ లోకంలో అది వ్యర్థము అని మనము గమనించవలసిన వారమైన. ఎందుకంటే దేవుడు అనంత జ్ఞాని అయిన దేవుడు. దేవుడు మరి అనంత జ్ఞానము కలిగి భూమిని, ఆకాశమును, సమస్తమును కూడా సృష్టించిన దేవుడు. ఆయన సమస్తము కూడా ఆయన నోటి మాట ద్వారా సృష్టించబడింది. 29వ కీర్తనలో ఆయన స్వరం గురించి, ఆయన ప్రభావం గురించి, ఆయన కార్యముల గురించి ఎంతో గొప్పగా వివరించినట్లుగా మనము చూస్తా ఉన్నాం ప్రియ దేవుని సంగమా. కనుక ఈ ఉదయకాల సమయంలో మనం చూస్తున్న మాటలను బట్టి దేవునికి విరోధమైన ఏ ఆలోచన కావచ్చు, ఏ జ్ఞానము కావచ్చు, ఏ వివేచన కావచ్చు, అది ఎక్కడ కూడా నిలవదు. ఎందుకంటే లేదంటే దేవుని మార్గంలో విరోధము కానీ, అందుకే అంటాడు నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదని. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో చాలా సందర్భాల్లో రాజులు దేవుని చిత్తము కాకుండా యుద్ధాలకు వెళ్ళి వారు ఎంతగానో అక్కడ ఆ శ్రమల పాలయ్యారు, అపజయం పాలయ్యారు. ఈ మాటకు కింద ఏం రాయబడిందంటే, యుద్ధ దినమునకు గుర్రములను ఆయత్తపరచుట కద్దు కానీ రక్షణ యెహోవా ఆధీనం. అంటే ఏదైనా ఒక యుద్ధం వచ్చినప్పుడు ఆ యుద్ధం అనేది దేవుని చిత్త ప్రకారంగా మనం వెళ్తే ఆ యుద్ధంలో మనం విజయం పొందుతాం. చాలా సందర్భాల్లో మనము రాజుల గ్రంథాలు, ఈ న్యాయాధిపతులు, లేదంటే దినవృత్తాంతాలు, ఈ సమూయేలు గ్రంథములు, ఇవి మనం చూసినప్పుడు మనకు అర్థమవుతుంది. చూడండి, ఒకానొక సందర్భంలో అహాబు రాజు మరి యుద్ధానికి వెళ్ళటానికి బయలుదేరాడు. కానీ దేవుడు తన ప్రవక్తల ద్వారా అహాబు రాజును వెళ్ళొద్దని, అంటే ముఖ్యంగా మీకా ప్రవక్త ద్వారా చెప్తూ వచ్చాడు. కానీ అహాబు రాజు వినలేదు. ఒక రోజున యెహోషాపాతు రాజును కూడా సహాయం తీసుకుని ఆయన యుద్ధానికి బయలుదేరినప్పుడు అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఆ దేవుని చిత్తము కాని ప్రవక్తలు ప్రవచిస్తా ఉన్నారు అహాబుకి విజయము అని చెప్పి. కానీ అదే సమయంలో యెహోషాపాతు అంటాడు, యెహోవా ప్రవక్త ఎవరో లేదా అని అడిగినప్పుడు మేకాను తీసుకొచ్చినప్పుడు మేకా దేవుని ఆత్మ ద్వారా ప్రవచించాడు, ఇదిగో మీరు యుద్ధానికి వెళ్తే అపజయం పాలవుతారని. కానీ అక్కడ మేకాను ఒక వ్యక్తి వచ్చి కొట్టి నా మీద నుంచి ఏ మార్గం గుండా దేవుని ఆత్మ నీ వద్దకు వచ్చిందో చెప్పమన్నప్పుడు, ఇదిగో మీరు యుద్ధం నుంచి పారిపోయి వచ్చి ఆ పురంలో ప్రవేశించి దాక్కున్నప్పుడు మీకు అర్థమవుతుంది అని చెప్పి చెప్పాడు మేక. ఆ విధంగానే వారు మేక మాట వినకుండా, అనగా దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క చిత్తమునకు విరోధముగా వారు యుద్ధానికి వెళ్ళినప్పుడు ఎప్పుడు కూడా అపజయము పాలవునటువంటి యెహోషాపాతు యుద్ధం నుంచి పారిపోయి వచ్చాడు. అహాబు రాజు కూడా తదుపరి కాలంలో ఆయన అక్కడ మరణమైపోయినట్టుగా మనం చూస్తా ఉన్నాం. అంటే దేవుని చిత్తము కానిది మరి ఏదైనప్పటికీ కూడా అది నిలవదు. అక్కడ చాలా మంది ప్రవక్తలుగా పిలువబడిన వారు నువ్వు గెలుస్తావని ఆహాబుతో చెప్పారు. కానీ అక్కడ దేవుని యొక్క చిత్తం ఏంటంటే, దేవుని యొక్క ఆలోచన ఏంటంటే కనుక అది దేవుని అది దేవుని చిత్తం కాదు, వెళ్ళటం దేవుని చిత్తం కాదు, వెళ్తే ఓడిపోతాడు. కానీ వాళ్ళు వారి యొక్క ఆలోచన చెప్పారు, వెళ్ళి ఓడిపోయి వచ్చినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఇలా పరిశుద్ధ గ్రంథాన్ని మనం ధ్యానం చేసినప్పుడు అనేక సందర్భాల్లో దేవుని చిత్తము కాని జ్ఞానము, లేదంటే దేవుని చిత్తము కాని ఆలోచన, ఇవన్నీ కూడా నిలవవు, నశించిపోతాయి. ఒకానొక సమయంలో మరి యిర్మీయా ఆ కాలంలో కూడా మనం చూస్తున్నప్పుడు మరి దేవుడు ఇశ్రాయేలు ప్రజల మీద ఉంచినటువంటి కాడి తీసివేశాడని చెప్పి, విరగొట్టేశాడని చెప్పి ఒక ప్రవక్తలు కొంతమంది బయలుదేరి ఆ కాడి తీసి మామూలుగా విరక్కొడతారు. కానీ దేవుడు మళ్ళీ మాట్లాడంటాడు, ఎవరు చెప్పారు వాళ్ళకి, నేను చెప్పలేదు, ఇదిగో దానికి బదులుగా ఇనపకాడి చేసి పెడుతున్నానని చెప్పి ఈసారి ఇంకా మరింతమైన భారమైనటువంటి స్థితి ఆ ప్రజలకు కలగజేశాడు. ప్రియ దేవుని సంగమా, కనుక మనం గమనించాలి ఈ వాక్యాన్ని బట్టి యెహోవాకు విరోధమైన జ్ఞానము కావచ్చు, వివేచన కావచ్చు, ఆలోచన కావచ్చు, నిలవదు మన జీవితాల్లో. ఒకవేళ మనలో ఏదైనా దేవుని చిత్తము కానిది ఉంటే మనం వర్ధిల్లలేం, మనం ముందుకు సాగలేం. మన మార్గాల్లో ఆయన చిత్తము కానిది ఏదైనా ఉంటే అది నిలవదు, అది వర్ధిల్లదు. కనుక మనం ఆయన జ్ఞానం చొప్పున, ఆయన ఆలోచన చొప్పున, ఆయన వివేచన చొప్పున, ఆయన చిత్తము చొప్పున మనం నడవలసిన వారమైనా, మనం పని చేయవలసిన వారమైనా. అట్టి కృప దేవుడు ఈ ఉదయం మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు. అవును ప్రభా, నరుని యొక్క ఆలోచన నాడే నశించిపోతున్నాయి, నీ ఆలోచన సదాకాలం నిలిచి ఉంటుంది. నీ ఆలోచన ప్రకారంగా మేము జీవించే భాగ్యాన్ని, ధన్యతను మాకు దయచేయండి. నీ చిత్త ప్రకారంగా, నీ వివేచన ప్రకారంగా, నీ జ్ఞాన ప్రకారంగా, నీ తలంపుల ప్రకారంగా మేము వెళ్ళటానికి మాకు సహాయం చేసి మీరు మమ్మల్ని మహింపరచుకోమని క్రీస్తు యేసు నామమున అడుగుతున్నాం తండ్రి. ఆమేన్.